ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని మాట ఏంటో మనం అందరం కూడా తెలుసుకుందాం. ఈరోజు దేవుని మాట ఏంటి అని అంటే, ఎంతమంది యథార్థవంతులుగా ఉండడానికి ఇష్టపడుతున్నారు? ఎంతమంది నేను రైచియస్‌గా ఉండాలి, because our God is righteous కదా. మన దేవుడు యథార్థవంతుడు, మన దేవుడు న్యాయవంతుడు. కాబట్టి ఆయన పిల్లలమైన మనము కూడా ఎలా ఉండాలంటే యథార్థవంతులుగా ఉండాలి. సో మనం ఎప్పుడు ఏం ఆశపడతామంటే, "I want to be righteous" అని ఆశపడుతూ ఉంటాం. మరి యథార్థవంతులు ఉండవలసిన ఒక లక్షణము, ఒక గొప్ప లక్షణం గురించి నేను ఈరోజు మీకు మాట్లాడాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటి అని అంటే, కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము 1వ వచనంలో ఉంటది, "నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము." యథార్థవంతులకున్న ప్రాముఖ్యమైన గుణం ఏంటో తెలుసా? ఏది యోగ్యము యథార్థవంతులకి, ఏది శోభస్కరము అని అంటే స్తుతి చేయుట. చాలా సింపుల్‌గా తీసి పడేస్తాం మనం స్తుతి చేయుట అంటే. మనం డైలీ చేస్తుంది కదా, నేను రోజు స్తోత్రం చెప్తున్నాను. It's not. నీ స్తుతి ఎలా ఉండాలంటే నీ పరిస్థితులను, నీ స్థితిగతులను మార్చే స్తుతి నువ్వు పెట్టాలి. ఎలాంటి స్తుతి దేవుడు నీ నుంచి ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాడు అని అంటే, నువ్వు స్తుతి చెల్లిస్తుండగా నీ చుట్టూ ఉన్న పరిస్థితులు, నీ జీవితంలో ఉన్న పరిస్థితులు మారిపోవాలి యేసు నామములో. అటువంటి స్తుతి నువ్వు పెట్టాలి. ఆ స్తుతి ఎలా ఉండాలంటే నీ బాడీలో అది ఆ స్తుతి ఏమవ్వాలంటే ఇమ్మడాలి. అందుకే దావీదు అంటాడు, "ఒక రోజు నేను మౌనముగా ఉండిన నా ఎముకలు మూలుగుచున్నవి ప్రభు కొరకు" అంటాడు. ఒక రోజు నీ నోరు ఆగిపోయిన స్తుతించుట, నీ ఎముకలు ఏమవ్వాలి? దేవుని కొరకైన మూలుగులు మూలగాలంట. అట్టి స్తుతి మనం పెట్టాలి. ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను. హేబెల్ గారిని మనం చూసుకుంటే ఆయన జీవితం అంతా ఆ కాలంలో ప్రార్థన లేకపోయినప్పటికీ ఆయన యథార్థముగా ఆయన ఆఫరింగ్‌ని దేవునికి ఇచ్చాడు. యథార్థంగా ఆయన బిహేవ్ చేశాడు. ఆయన ధూపం ఆయన వేసినప్పుడు, ఆయన మరణించినప్పుడు ఏం మొరపెట్టిందంట? రక్తము మొరపెట్టిందంట. దావీదు గారిని చూసుకుంటే ఆయన అడవుల్లో ఎక్కడో ఆయన గొర్రెలు కాచుకుంటూ స్తుతి చెప్పాడు. కానీ దేవుడు ఎక్కడ ఎక్కిచ్చాడు? సింహాసనం ఎక్కిచ్చాడు. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం. ఈరోజు నువ్వు నేను యథార్థవంతులుగా ఉండడానికి ఇష్టపడుతున్నామా? అయితే ప్రాముఖ్యముగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే స్తుతి చేయుట. ఎలాంటి స్తుతి చేయాలి అని అంటే మన స్థితి మార్చే స్తుతి మనం చేయాలి. నువ్వు స్తుతిస్తుండగా మన సంఘపు స్థితి మారిపోవాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.